My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. Beautiful. I'm sorry, please forgive me. Thank you, I love you. Love you, love you, love you, love you. Amazing friends. ఈరోజు మీకు కొన్ని టిప్స్ అండ్ టూల్స్ చెప్తాను. బేలీఫ్ తీసుకోండి. ఒక బేలీఫ్ తీసుకొని దాని మీద మీ పేరు గ్రీన్ దాంతో రాయొచ్చు, లేకపోతే కనపడదు. ఇది లైట్ గ్రీన్లో ఉంది, సో బ్లూతో తీసుకుంటున్నాను. మీ పేరు రాయండి. Write your name. మీ పేరే, మీ పేరే. ఓకే, వర్ధిని. ఇంటి పేరు రాస్తే రాయండి, కొనిదెన వర్ధిని. కొంచెం పెద్ద బేలీఫ్ తీసుకోండి, రాసి మీకు దేనికోసం ఎదురు చూస్తున్నారు ఇప్పుడు డబ్బులు, ఆ అమౌంట్ని 3 టైమ్స్ రాయండి. Thank you వచ్చేసింది, thank you వచ్చేసింది, thank you వచ్చేసింది అనుకుంటూ 3 టైమ్స్ రాయండి. 3 టైమ్స్. నాకేం కావాలి, నాకేం కావాలో నాకే తెలియదు. Okay okay, $75,000 thank you వచ్చేసింది. ఒకసారి $75,000 thank you వచ్చేసింది. మీరు ఏం రాయాలో అది రాయండి. పట్టకపోతే వెనకాలనే రాయొచ్చు, ఏం పర్లేదు. $75,000 thank you వచ్చేసింది. మీరు కావాలంటే డేట్ పెట్టుకోండి. డేట్ వద్దు, డేట్ అక్కర్లేదు, నాకు మంత్లో కావాలి అంటే వదిలేయండి, పర్లేదు. ఓకే, మార్చ్ 2025 నేను వేసుకున్నా. దీన్ని వెరీ వెరీ ఇంపార్టెంట్గా చూడండి. నెంబర్ 1, దీన్ని మీరు మనీ మ్యాగ్నెట్ ఆయిల్, మీకు సక్సెస్ కావాలా, మనీ కావాలా, ఇప్పుడు జాబ్ కావాలనుకోండి, ఆయిల్స్ అని చెప్పాను చూసారా. ఒకవేళ తెచ్చుకుంటే కనుక, ఇన్ కేస్ తెచ్చుకుంటే కనుక రబ్ చేయండి. రబ్ చేసి ఏది సక్సెస్ ఆయిల్ దీన్ని ఈ రెండుటి మధ్య పెట్టండి. ఇలాగా పెట్టి రెండు హ్యాండ్స్ మధ్య. This is heart, హార్ట్లో ప్రింట్ చేస్తున్నా. ఏం కావాలి ఇప్పుడు at present, that is the soul కోరిక. సోల్ అనేది ఆల్వేస్ నీకు చెప్తూనే ఉంటుంది కోరిక, always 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 through your heart. మీ హార్ట్లో కోరిక మీ సోల్ది. దానికి ఇప్పుడు అక్కడికి వెళ్ళాల్సిందే, యూనివర్స్లో అక్కడ చూడాలనుకుంటుంది ఆ ఎక్స్పీరియన్స్. అర్థమవుతుందండి? సో ఇలాగా పెట్టి oil, magnet oil, money oil. ఇప్పుడు నేను మనీ రాసా కాబట్టి this is money oil. So పెట్టి sorry, please forgive me, thank you, I love you. వచ్చేసింది. బిగ్ పిక్చర్లో రావాలి మీకు అది. కళ్ళు మూసుకోండి. వెరీ బిగ్ సినిమాటిక్ పిక్చర్ వచ్చేసింది. మీ అప్పులన్నీ తీర్చేస్తున్నారు. ఏదైనా సరే డబ్బులు ఎందుకు కావాలి? అన్ని తీర్చడానికి, అన్నిటికీ కొత్తవి కొనుక్కుంటున్నారు. ఏం కావాలో అది విజువలైజ్ చేసుకోండి. Thank you, thank you, thank you అని విజువలైజ్ చేసుకున్న తర్వాత ఈ లీఫ్ని మీరు మీ బెడ్ కింద పెట్టుకొని పడుకోవాలి ఇవాళ నుంచి. లేదు పగిలిపోతుంది అంటే కవర్లో పెట్టుకోండి, పర్లేదు, కానీ మీరు బెడ్ కింద పెట్టుకోవాలి. లేదు ఇంకా మీరు దాన్ని క్లీన్ చేయాలి అనుకుంటే, ఏదైనా ఉంటే ఈ కోరికకి అడ్డంగా బ్లాక్స్ ఏమైనా ఉంటే తీసేయాలి అంటే మీరు పెండులం తీసుకొని ఈ వర్ధినికి $75,000 మార్చ్ 25లోకి రావాలి అంటే ఏం అడ్డం ఉన్నాయో తీసేయి ప్లీజ్. దాని దగ్గర పెట్టుకొని I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Left తిరుగుతుంది చూడండి. I'm sorry. This is pendulum is nothing but the universe, your subconscious mind. So దాన్ని మీరు బ్లాక్స్ ఏమి ఉన్నాయో తీసేయమంట. ఏ భయాలు, బాధలు, వరీస్, రాకూడదని ఏమన్నా doubts, mental blocks, emotional blocks, జ్ఞాపకాలు ఏమున్నాయో అన్ని తీసే. I'm sorry, please forgive me, thank you, I love you. తాత ముత్తాతల నుంచి ఏం తెచ్చుకున్నావు అన్నీ తీసే. I'm sorry, ఇంత డబ్బులు వస్తే మంచిది కాదని ఏం విన్నావు, ఎందుకు భయపడ్డావో, మెంటల్గా ఎప్పుడైనా భయపడ్డావేమో, ఏదున్నా తీసే. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you అంటూ ఉండండి. తీసే తీసే తీసే, సారీ సారీ సారీ, అన్ని బ్లాక్స్ ఇప్పటి వరకు చెప్పలా, నువ్వు తీయాల్సిందే. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇది మీరు క్యాండిల్ ముందు పెట్టుకొని కూడా చేయొచ్చు. క్యాండిల్ మీద కూడా రాసుకొని, గ్రీన్ క్యాండిల్ మీద రాసుకొని దాన్ని వెలిగించి చేయొచ్చు. ఇది మాత్రం ఇలా చేసి అది యాంటీ క్లాక్ వైజ్ తిరిగే వరకు ఉండండి. ఇప్పుడు ఇంకా తిరగట్లేదు, అదే క్లాక్ వైజ్ తిరిగే వరకు చేసుకోండి. తిరగలేదు ఆ రోజు అంటే పర్లేదు, బెడ్ మీద పెట్టుకొని తల కింద పెట్టుకోండి. తల కింద పెట్టుకునే పడుకోండి. ఒకటే ఒకటి, ఒక్క బేలీఫ్ మీరు మీ పేరు రాసుకొని 3 టైమ్స్ మీకు వచ్చేసింది వచ్చేసింది అమౌంట్ని 3 టైమ్స్ రాయండి. రాసి మ్యాగ్నెటిక్ ఆయిల్తో దాన్ని ఇలా అనండి, హార్ట్లో పెట్టుకొని బిగ్ పిక్చర్ వేసుకోండి, వచ్చేసింది అని. బిగ్ పిక్చర్ అయితే వెరీ ఇంపార్టెంట్. సినిమా అంత బిగ్ పిక్చర్లో కలర్ఫుల్గా మీరు చూడగలగాలి. నాకేం కనిపించట్లేదండి, కనిపించనక్కర్లేదండి. మీరు ఆ విజన్, the visualise ఫ్యాకల్టీస్ని పెంచుకోవాలి. మీరు వెరీ ఇంపార్టెంట్గా పెంచుకోవాలి. అవి ఆ ప్యాటర్న్స్ బ్రెయిన్లో ఉంటేనే వస్తుంది ఏదైనా సరే. అది మీ విజనే, మీకేం కావాలో ముందు మీకు తెలియాలి. సో అది రోజు ప్రాక్టీస్ చేస్తుంటే క్లియర్ కనిపిస్తుంది. క్లియర్గా వచ్చినట్టు బట్టలు ఏ కలర్ వేసుకున్నారు అది వచ్చినప్పుడు జస్ట్ అలా కొంచెం టైం స్పెండ్ చేయండి అక్కడ. ఏ హెయిర్ స్టైల్లో ఉన్నారు, పొద్దున్నే లేచి నైటీలో ఉండగానే మీకు న్యూస్ వచ్చిందా, లేకపోతే మీరు చూస్ చేసుకోండి. చక్కగా అప్పుడే స్నానం చేసి వచ్చారు, పూజ చేసుకుంటున్నప్పుడు వస్తుందా, ఏదో ఒక సిచ్యువేషన్ పెట్టండి అక్కడ. మీ డ్రెస్ ఏంటి, మీరు ఎలా ఉన్నారు అప్పుడు, మీరు ఏదో హడావుడిలో కాఫీ తాగుతున్నప్పుడు మెసేజ్ రింగ్ అయిందా, ఏదో ఒకటి మంచిది అలా సీన్ క్రియేట్ చేయండి. సీన్ క్రియేట్ చేసి దాన్ని మీరు దీనికి ఛార్జ్ చేసి ఆ సీన్ని ఈ ఛార్జ్ అక్కడ అలాంటి సీన్లో నాకు రావాలి అని చెప్పి మీరు దాన్ని విజువలైజ్ చేసి బెడ్ కింద పెట్టుకోండి. పెండ్యులంతో చేసి బెడ్ కింద పెట్టుకోండి, నిద్రపోండి. మళ్ళీ మార్నింగ్ లేవగానే దాన్ని చూసి మార్నింగ్ లేస్తూనే thank you వచ్చేసింది, మళ్ళీ ఆ బిగ్ పిక్చర్ వేసుకొని లేవండి. లేస్తూనే ఇవాళ నుంచి thank you వచ్చేసింది, వచ్చేసింది, రాలేదు అని ఉండకూడదు. మళ్ళీ ఆ బిగ్ పిక్చర్ని ఒకసారి విజువలైజ్ చేసుకోండి మార్నింగ్ లేస్తూనే. Thank you north star చూపించినందుకు. వీలైతే నార్త్ స్టార్ బొమ్మ కూడా వేసుకోండి కావాలంటే. It's like just like that I dropped the idea. అయితే నేనైతే మార్నింగ్ నార్త్ స్టార్ని అడుగుతాను కాబట్టి నార్త్ స్టార్ బొమ్మ కూడా వేసుకోవచ్చు. దాని మీద చూపించిన అయినా నాకు తెలియదు. This is so powerful అమ్మాయిలు అబ్బాయిలు, very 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 highly powerful bay leaf technique. ఇది చేయండి. మంచి బేలీఫ్ తీసుకోండి, అంటే కొంచెం పెద్దగా. ఇక్కడ బ్రేక్ అయింది, that's okay. ఒకవేళ మీరు పెట్టుకొని దిండి కింద పడుకుంటే బ్యాగ్లో పెట్టకపోతే బేలీఫ్ కట్ అవుతుంది. కట్ అయిపోయింది అయ్యో అని బాధపడకండి, మళ్ళీ ఇంకో బేలీఫ్ తయారు చేయండి, పర్లేదు. దీన్ని బర్న్ చేసేసి ఓకే. ఈజీగా కట్ అయిపోతూ ఉంటుంది, బ్రేక్ అవుతుంది, ఒక్కటే కాబట్టి అది బ్రేక్ అవుతుంది. కొంచెం పెద్దది కాబట్టి ఈజీగా బ్రిటల్గా ఉంటుంది. పగిలిపోయింది అని మీరు సెంటిమెంట్గా ఫీల్ అవుతూ పగిలిపోయిన బేలీఫ్ని తీసి బర్న్ చేసేయండి, మళ్ళీ రాసుకోండి. క్లియర్? బ్యాగ్లో పెట్టుకుంటే ఏం పోదు. Very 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 powerful.